2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ టీడీపీ, బీజేపీ మరియు ఇతర పార్టీల తాలూకా గుణగణాలు ఈ రాష్ట్రంలో ప్రజలు చూశారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ చరిత్ర గల పార్టీ. కాంగ్రెస్ హయాంలోనే మేజర్ ప్రాజెక్టులలో ఈ దేశానికి సంభవించినాయి, వచ్చినాయి. మేజర్ ఇండస్ట్రీస్ కూడాను కాంగ్రెస్ హయాంలోనే జరిగినాయి. అందుచేతను ఈ చరిత్ర గల పార్టీకి కొన్ని వైపరీత్యాల వల్ల వెనకంజ కిందటిసారి వేశారు తప్ప దీనిలో ఏమాత్రం కూడాను వెనకంజ చేయట్లేదు. అందుకనేసి చరిత్రగల పార్టీకి బ్రహ్మరథం పట్టాలనే ఉద్దేశంతో ఓటర్స్ మాకు ఏ గ్రామంకి వెళ్ళినా సరే అందరు కూడాను మాకు నీరాంజనాలు పలుకుతూ ఆదరాభిమానాలు చూపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలోన 290 బూతుల్లో కూడాను ఓటర్స్ 24 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఈ జనాకర్షణ పథకాలకి, వీరు చేస్తున్నటువంటి అభివృద్ధికి ఏమాత్రం కూడా ఆకర్షణ లేరు. చరిత్రగల పార్టీకే ప్రాధాన్యత ఇద్దాం. ఈ చరిత్రగల పార్టీ దేశంలోన చాలా ప్రాజెక్టులు, చాలా కాలువలు, వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. అందుకని ప్రజలు ఒకసారి దీనిపై ఆలోచిస్తున్నారు. అంచేత మాకేంటంటే ప్రతి ఓటర్స్ ప్రతి గ్రామంలో కూడాను ఈ 290 పోలింగ్ బూత్లో కూడాను అత్యధిక ఆదరణ చూపుతూ ఉన్నారు. వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరికొన్ని అభివృద్ధి పనులు చేయడానికి నేను ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. నరసన్నపేటలో డ్రైనేజ్ వ్యవస్థ, త్రాగునీరు వ్యవస్థ, సాగునీరు వ్యవస్థ ఇవన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ప్రజలు చాలా ఆందోళనకరంతో ఉన్నారు. అందుకనేసి మరి కాంగ్రెస్ పాలన వస్తేనే సౌఫల్యమైనటువంటి పరిపాలన జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఓటర్స్ మాకు
మీకు ప్రత్యేక హోదా
ఆంధ్రప్రదేశ్లో మేము వచ్చినట్టే రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం ఆ ప్రత్యేక హోదాపైనే ఉంటుంది. ప్రజలు కూడా కావాలనుకుంటున్నారు. 10 సంవత్సరాలు ఇచ్చినప్పుడు కూడా ఈ 10 సంవత్సరాల తాలూకు ప్రత్యేక సపరేషన్ దీనివల్ల ప్రజలకి ఏది ఒరిగింది ఏం లేదు. అంతే ప్రత్యేక హోదా కానీ వస్తే కొన్ని ఉపాధి హామీలు, కొన్ని ఉద్యోగాలు, కొన్ని అభివృద్ధిపరమైనటువంటి పనులు జరుగుతాయని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు.